అంతన్నాడు ఇంతన్నాడే మన చంద్రబాబు చివరికి పవన్ కళ్యాణ్ ను సైడ్ చేశాడే అని జన సైనికుల్లో అప్పుడే ఆవేదన, ఆగ్రహం తన్నుకొస్తోందట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఈ ప్రభుత్వంలో ఏ పాటి విలువ ఉందో అర్థమవుతోందని ఉద్యోగులు చెప్తున్నారు. ఈ సందర్భంగా గతంలో పవన్ కళ్యాణ్ సిపిఎస్ రద్దుపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ కు సీఎం చంద్రబాబు గట్టి షాక్ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తామని పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో సిపిఎస్ ని అధికారంలోకి వచ్చిన తర్వాత వారంలోపు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని, ఆ తర్వాత మోసగించారని తీవ్ర విమర్శలు చేశారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చిన పెద్ద మనుషులు పాపం మా ముఖ్యమంత్రి చిన్నపిల్లోడు ఏమీ తెలియదని ఆ రోజు తెలుసుకోకుండా మాట్లాడేశారని సకల శాఖ మంత్రి చెప్పాడు. డబ్బులు దొబ్బేయడానికి మీరు చిన్నపిల్లోలు కాదే, సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టడానికి మీరు చిన్నపిల్లోలు కాదే, బెదిరించడానికి మీరు చిన్నపిల్లోలు కాదే అంటూ పవన్ కళ్యాణ్ గతంలో అన్న మాటలు ఎవరూ మర్చిపోలేదు. సిపిఎస్ రద్దుపై ప్రతి ఒక్కరూ ఉద్యోగి ఆలోచించాలి. మేము అధికారంలోకి వస్తే పెద్దలందరితో చర్చించి సిపిఎస్ రద్దు చేస్తాం. వీళ్లలాగా మేం మోసం చేయం. సిపిఎస్ తెచ్చే వరకు మేం పోరాటం చేస్తాం. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించింది కాదు. ఈ విషయం తెలుసుకునే మాట్లాడుతున్నాను. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, అందుకే కృతజ్ఞతతో చెబుతున్నా. సిపిఎస్ రద్దు చేయడానికి నా వంతు కృషిని సంపూర్ణంగా చేస్తాను అంటూ పవన్ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఉద్యోగులు పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు సర్కార్ షాక్ ఇస్తూ జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీపీఎస్ అమలుపై పాత జీవోనే తీసుకురావడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నాలుగున జీపీఎస్ అమలుకు సంబంధించి విధి విధానాలు తీసుకొచ్చింది. అయితే ఇది తప్పనిసరి కాదని సిపిఎస్లోనే ఉండిపోవచ్చని జగన్ సర్కార్ ఆప్షన్ ఇచ్చింది. జగన్ సర్కార్పై ఉద్యోగుల వ్యతిరేకతకు ఇలా అన్ని అంశాలు కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ పన్నెండున బాబు టీం ప్రమాణ స్వీకారం చేసిన రోజే జీపీఎస్ విధానం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నుంచి అమల్లోకి వచ్చినట్లు ఆర్థిక శాఖ జీవో జారీ చేసింది. జూలై పన్నెండున అదే జీవో గెజిట్లో ప్రచురితమైంది. దీంతో మోసపోయినట్టు ఉద్యోగులు మండిపడుతున్నారు.